క్షీరేణ స్నాపయామి. కొంచెం దీంట్లోనే పంచామృతమే. క్షీరం ఇస్తాం, మళ్ళీ చూసుకుందాం. పెరుగు, పెరుగు దధిక్రాబుహ్నోకారుషం విష్ణోరస్యవాజిన సురభినోం ముఖాకర ప్రాణ ఆయుగుం సీతారిష. నెయ్యి ఎత్తి పెట్టిండమ్మా. పోయి
నెయ్యి అక్కడ దాంట్లో
తేనె సార్ తెచ్చుకున్నాడు పాపం. పోయి ఆహా ముందు నెయ్యి కావాలి. చిన్న పొట్లం ఉందా?
ఉంది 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 ఇక్కడ.
కొంచెం దాంట్లో వేసి వాళ్ళకి వెయ్యి వెయ్యి కొంత ఎత్తి పెట్టుకోమ్మా. శుక్రమసి జ్యోతి రసి తేజోసి దేవవ సవితోత్మన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ బససురేశ్వరాజ్యేన స్నాపయామి. ఇప్పుడు తేనె సార్ ఇది నీదేనా? అందరివి కలిసాలి. మధువాత రుతాయతి మధు మధు మధుమాత రుతాయతే మధుక్షరం సింధవ మాధ్వీమ సంతోషధి మధునక్త మృతోషధి మధుపార్థుకుం రజ మధుద్యౌరస్మృతిదా మధుమానో వనస్పతి మధుమానో మధుర్మాగుం మస్తు సూర్యమాతి గబో బంధుర మధు మధు మధు. అది సార్కి ఇచ్చిండు. స్వాదుప చక్కెర స్వాదుపశ్య దివ్యాయన్మనే స్వాదుమిత్రాయ సునీతునామ్నే స్వాదుర్మిత్రాయ స్వదాభ్య మధుమాగుమాదాభ్య మధునా శర్కర నేను స్నాపయామి. మీ అందరికి కావాలి కదా తీర్థం. చక్కెర ఏయ్ ఏయ్ స్వామి మీద పోయి నిండిపోవాల. ఇప్పుడు చేత తీసుకో. ఓం మాపోహి టెంకాయ కొడదాం. యా పల్నిర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పిణి బృహస్పతి ప్రసూతాస్థానం ముంచిస్త్వగుం హసహ. ఇట్లాంటప్పుడు మంచి కాయ తీసుకోవాలి. పాతకాయలు తీసుకుంటే చెడిపోయి ఓం మా తీసుకొచ్చేత తస్మాత్ ఆ ఉద్ధరణి నీళ్ళు తగడు. ఓం మా భవిష్టామయ హోస్థాన ఊర్జమయ చటజయోత్తసిమంత. ఓం నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కర నమ శివాయ శివతరాయ చ. ఓం నమస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రవా దాని మీద పెట్టు. సహస్రాన్నే పురుష సహస్రకోటి ధారిణి నమః. శుద్ధోదక స్నాపయామి. చేతగాని వాడిని ఇంక అక్కడనే పెట్టాను. 4 చిలకరీయడం స్నాపయామి అంతే. వాళ్ళు 4 ఇంట్లో ఒప్పుకొని వింటారు. నేను కూడా అమడగుంటలో పురోహితం చేసేటప్పుడు ఆ 2 పెద్ద రెడ్లు మరి 6కే ఉండాలి. 8 కోటి, 8 10 కోటి, 12 కోటి, 2 కోటి, 4 కోటి, లాస్ట్ 8. అంతవరకు ఏం తిన కాఫీ పాలు తాగుతుంటా పొత్తంట. అవి కట్టేటోడు కట్టుతుంటాడు. మా పీవను స్కూల్ వాళ్ళు స్వామి చెప్పేదారు. సరే 8కి నేను ఇంకా వచ్చేస్తా, ఇంత ప్రసాదం తిని వచ్చేస్తా. మరుసటి రోజు అలా అది అలా కట్టించేటోళ్ళు రెడ్లు. ప్రాణప్రతిష్ఠ పోయి మరి ఓ పువ్వు తీసుకో. ఓం అస్య శ్రీ ప్రాణప్రతిష్టాపన సత్యనారాయణ స్వామి ప్రాణప్రతిష్టాపన మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋషయ అందరు చేసుకోండి. రుచి సామ అధర్వణం ఛందాంసి ప్రాణశక్తి పరాదేవత హ్రాం బీజం హ్రీం శక్తి క్రోం కీలకం శ్రీ సత్యనారాయణ ప్రాణ ప్రతిష్టాపన జపే వినియోగ కూర్చొని చేసుకో. హ్రాం అంగుష్టాభ్యా నమః, హ్రీం తర్జనీభ్యా నమః, హ్రూం మధ్యమాభ్యా నమః, హ్రైం అనామికాభ్యా నమః, హ్రం కనిష్టాభ్యా నమః, హరహ కరతలగర్భుష్టాభ్యా నమః, హ్రాం హృదయ నమః, హ్రీం దివేస్వః కవచాయ శిఖాయ వష హ్రూం కవచాయ శిఖాయ వషటో హ్రైం కవచాయ హుం రౌం నేత్రత్రయాయ వష హరస్త్రాయ హరాస్త్రాయ వటం దిగ్బంధ ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఎక్కడికి పోయినా ఇదే ధ్యానం శ్లోకం. ఓం రాం హ్రీం ఇప్పుడు లేచి నిలబడు. క్రోం యం రం లం ఓం శం షం సం హం లం క్షం సత్యనారాయణ ప్రాణ ఇహ ప్రాణ ఓం హ్రాం హ్రీం గ్రూం సత్యనారాయణ సర్వేంద్రియాణి ప్రాం చక్షుశ్రోత్ర జిహ్వా ఇహైవాగత్యాయ సుగంజిరం తిష్టతు స్వాహ. ఓం పైన టెంకాయ పైన అశ్విని చేపన సుమాన్ పునః ప్రాణమిహినో దేహి భోగం జోపస్సేమ సూర్యముంచనందం మనమతే మృడాను అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానైవైధాస్థానం ఉపసాయుధం సాంగం సాయుధం పలకండి సవాహనం సశక్తిం పత్నిం పరివార సమేతం సత్యనారాయణ స్వామిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోతుంటుంది. ధ్యాయే సత్యం గుణాతీతం గుణత్రితం లోకనాథం త్రిలోకజం కస్తు ఆవరణం హరిం పీతాంబరం నీలవర్ణం శ్రీవత్స పదభూషణం గోవిందం గోకులానం బ్రహ్మ సత్యనారాయణ స్వామినేన ధ్యానం సర్పమే సహస్రశీరుషా సహస్రాక్ష జ్యోతిష్యాం తం సర్వలోకాంతరస్థం ఓంకారాఖ్యం యోగ హృద్యానకం సాంగం సాయుధం సవాహనం సాయుధం భక్తియం సర్వాకారం విష్ణుం ఆవాహయామి. ఓం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యముతం యత్యస్యేనః కల్పద్రుమేలి మణివేది మధ్య సింహాసనం స్వర్ణమయ విచిత్రం విచిత్రపుస్తాన్వితాచ్యుత ప్రభో గృహాణ లక్ష్మీ ధరణీ సత్యనారాయణ స్వామినే నమః. రత్న సింహాసనం సర్పమి ఏతో వానస్య మహాయాతో జాయశ్చం గుచ్చ పాపస్య భూతాని త్రిపతశ్యాం నారాయణమశ్చయస్తు నరకర్ణమతన్నః పాద్యం గృహాణ దేవేశ పాద్యం మమ సౌఖ్యం వివర్ధయ సత్యనారాయణ స్వామినేన పాద్యం పాద్యం సర్పయామి త్రిపాదౌర్ధముదయత్పురపాదస్య హవాత్మన అక్రామ సాధనా అనసే వ్యక్తాభిక్తస్వరూషీకపతే నమః. మయా నివేదో హస్తార్ఘ్యం ప్రతి సత్యనారాయణ స్వామినే నమః. హస్తార్ఘ్యం సర్పయామి తస్మాత్ విరాటజ విరాజాధిపురుష జాతో పశ్చాద్భూమి మధౌ మందాకిన్యాందాది సర్వపాపనంతరం తదితరం కల్పితం దేవి అచ్యుతాం విభో సత్యనారాయణ స్వామినేన ముఖ్యాచమనేన సర్పమే యత్పురుషేణ హవిషా దైవ యజ్ఞ వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మే దత్తరిద్ధవం తిట్టోదకాంచన కుంభ దైశ్చ కృపారసార్ద్రై మయార్పం తానువిధం గృహాణం పాదాభ్యం చ్యూత నదీ ప్రవాహ సత్యనారాయణ స్వామిని స్నపయామి. ఇప్పుడు చిలకరించవచ్చు, అది స్నానం చేయించు. ఓం ఆ పంచామృతమే చిలకరించాలి. ఆప్యాయ క్షీరేణ స్నాపయామి, దధ్నా స్నాపయామి, ఘృతేన స్నాపయామి, ఎన్నైనా మధునా స్నాపయామి, శర్కరేణ స్నాపయామి.
స్థాపయామి శర్కరయా స్థాపయామి.
అక్కడ బుటంకించు. స్వామినే నమః.
శుద్ధోదక స్నానం సమర్పణ.
పంచామృత స్నానం సమర్పయామి. అధ శుద్ధోదకం. కొంచెం లేచి నిలబడవాలి. ఓం మా పవిష్టామయ భక్తానముషేదాతరమహిర్నాయ తస్మారంగమామ ఆపో జనేత ఆపో జనేతాజన నదీనాంచైవ సర్వ సమానిత నిర్మలోదన స్నానం స్వీకృంతి. సత్యనారాయణ స్వామినే నమ. శుద్ధోదక స్నానం సమర్పయామి. మామూలు నీళ్లు జల్లు. సప్తాశ్వాసం పరిధత్రి సప్త సంధకృత దేవాయ యజ్ఞం ధర్మానాబద్ధం పురుషం భజ వేదసూక్త సమానితం యజ్ఞ సామ సమన్వితం సర్వవర్ణ ప్రతి దేవే దేవా దేవి నిర్మిత సత్యాన్ స్వామి సమర్పయామి. తం యజ్ఞం బర్హిషు ప్రోక్షం పురుషం జాతమగ్రతః తేన దేవాయన్ సాధ్యా ఋషి బ్రహ్మ విష్ణు మహేశానం నిర్మితం బ్రహ్మ గృహాణ భగవాన్ విష్ణు ఫలదో భవ. యజ్ఞోపవీతం పరమం పవిత్రం. అది తెచ్చినాడు చూడు.
ఇది తెచ్చినారు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్తాదాయుష్యం కృం ప్రజంచ యజ్ఞోపవీతం. చూడండి, మీరు ఎప్పుడు యజ్ఞోపవీతాలు తెచ్చుకుంటారు? ఎన్ని చేయాలా, ఎన్నిసార్లు చెప్పింటా. కనీసం 2 ఒత్తులకి ఇట్లా కుంకుమ కోటధాన్యం, అది వస్త్రం. ఇది శెట్టిగారు కాబట్టి అన్నీ తెలుసు. తస్మాత్ యజ్ఞ సర్వహుత. నా అనంతరం కూడా నాగరాజ్యం చేయాల్సిందే. ఎవరికి రాజ్యం పశుగుస్తాగం చక్రే వాయవ్యానారణ్యం గ్రామమ్యాశ్చే శ్రీఖండం చందనం దివ్యం. గంధం తీసుకో, మంచి గంధం. గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం సత్యనారాయణ స్వామినేన దివ్యచందనం సమర్పయామి. యజ్ఞ సర్వహుత రుజస్. ఎవరో ఆభరణం అడిగారు, మళ్ళీ పూజ అవుతుని వెంటనే తీసుకోండి, ఏమన్నా జరిగితే నేను బాధ్యుణ్ణి కాదు.
ఓకే, తాకిచ్చి ఇచ్చేద్దాంలేండి తాత.
తాకిచ్చి నాయన ఏసి ఎందుకు వచ్చింది?
అంతే.
ఇంట్లో పుస్తకాలు మాయమవుతున్నాయి. 4 మాతంగి కన్యవి మాయమైనాయి పుస్తకాలు. మొన్న ఉపన్యాసం అయిపోయింది, అది ఇంకా ప్రారంభం చేయలే, పుస్తకం ఇరుక్కపోయినారు ఈయన. యజ్ఞాసప్త హిరణ్యహారకేయూర గ్రయేవే మణికంగణై సుహారం భూషణయుక్తం గృహాణ పురుషోత్తమ సత్యనారాయణ స్వామినే నమః ఆభరణం సమర్పయామి. తస్మాదస్యాజాయంతే ఏ చ భోజగాభోజగ్నే తస్మాత్ తస్మాత్ జాత మల్లికాది సుగంధాని మూలా ప్రభో మయా కృతాని పూజార్థం పుష్పాన్ని ప్రతిగృహీతం. సత్యనారాయణ స్వామిని పుష్పాన్ని పూజయామి. నువ్వే చేయి నాయన, ఒకటి తీసుకో. భాస్కరరావు నువ్వు పట్టుకో చాలు, నీకు ఫలితం వస్తుంది.
కేశవాయ నమః పాదం పూజయామి. ఓం గోవిందాయ నమః గుల్భ పూజ. నీకు ఫోన్ చేస్తామని నాకు శంక వచ్చింది. ఆమె ఆరోగ్యంగా ఉంటే పెరుక్కొని వస్తుంది, లేకుంటే రాదు రా అన్న అడుగు.
తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయిపోయింది.
గుల్ఫ పూజయామి. ఇందిరావదయ నమః జంఘ పూజయామి. నఘాయ నమః పూజయామి. జనార్దనాయ నమః ఊరుం పూజయామి. విష్టరస్రవసే నమః కటిం పూజయామి. వృక్షస్తవాయ నమః కుక్షిస్థానాయ మదనం పూజయామి. లక్ష్మీ వక్షస్థవాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖ చక్ర శాంకపాణి బాహుం పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేంద్రనేత్రాయ నమః శుక్రం పూజయామి. కుందకుట్మల దంతాయ నమః దంతం పూజయామి. నాసాగ్రాయ నమః నాసికాం పూజయామి. సూర్యచంద్రాగ్ని నేత్రం సహస్ర శీర్షే నమః శిరః పూజయామి. సత్యనారాయణ స్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి. లక్ష్మి, నీకు ఒక్కదానికి అనుమతిస్తున్నా మా వారితో పాటు. ఏమ్మా ఇవి కొనసాగించండి, నా అనంతరం ఇంక రారులే. చూడు, మొదట ఎందరు వచ్చినారు? 15 మంది. ప్రసాదానికి ఎందరైనారు? 70 మంది అవుతారు. మొదట ఎందరు? 15 మంది. 11కు ప్రారంభించాలా లేదా? వీళ్ళు ఏమన్నా కలెక్టర్లని ఇడిచిపెట్టానా? ఇట్లా ఏమ్మా అది తీసుకో, నువ్వు పట్టుకుందురా, మీ అమ్మాయి వస్తుంటుంది పూలు. నారాయణాయ నమః. నారాయణ నమః చౌరయన చక్రపాణి జనార్దన వాసుదేవం జగజ్యోనే నమః. వామనాయ నమః. జ్ఞానపంజరాయ నమః. శ్రీవల్లభాయ జగన్నాథాయ నమః. చతుర్మూర్తయ నమః. వ్యోమకేశాయ నమః. హృషికేశాయ నమః. శంకరాయ నమః.
గరుడధ్వజాయ నమః.
చెయ్యి.
గరుడధ్వజాయ నమః, నారసింహాయ నమః, మహాదేవాయ నమః, స్వయంభువే నమః, భువనేశ్వరాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం దేవకీపుత్రాయ నమః, ఓం పార్థసారథయే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం శంఖబాణయే నమః, ఓం పరంజ్యోతిషే నమః, ఓం ఆత్మజ్యోతిషే నమః, ఓం అచంచలాయ నమః, ఓం శ్రీవత్సాంకాయ నమః, ఓం అఖిలాధారాయ నమః, ఓం సర్వలోక పతిప్రభవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం త్రికాలజ్ఞానాయ నమః, ఓం త్రిధామ్నే నమః, ఓం కరుణాకరాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సర్వగాయ నమః, ఓం సర్వస్మై నమః, ఓం సర్వేశాయ నమః, ఓం సర్వసాక్షికాయ నమః, ఓం హరయే నమః, ఓం శార్ంగిణే నమః, ఓం హరయే నమః, ఓం శేషాయ నమః, ఓం హలాయుధాయ నమః, ఓం సహస్రబాహవే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం
చెయ్యి. ఒక్కటి పడుతుండాలి. సత్యనారాయణ స్వామి నమః అనుకుంటుండండి.
సహస్రాక్షాయ నమః, ఓం అక్షరాయ నమః, ఓం క్షరాయ నమః, ఓం గజారిఘ్నాయ నమః, ఓం కేశవాయ నమః. ఓం కేశిమర్దనాయ నమః. ఓం కైటభారయే నమః. ఓం అవిద్యారయే నమః. ఓం కామదాయ నమః. ఓం కమలేక్షణాయ నమః. ఓం హంస శత్రవే నమః. ఓం అధర్మశత్రవే నమః. ఓం కాకుత్సాయ నమః. ఓం ఖగవాహనాయ నమః. ఓం నీలాంబుదద్యుతయే నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిత్యానందదాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం పృథివీనాథాయ నమః. ఓం పీతవాససే నమః. ఓం గుహాశ్రయాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విభవే నమః. ఓం విష్ణవే నమః. ఓం శ్రీమతే నమః. ఓం త్రైలోక్యభూషణాయ నమః. ఓం యజ్ఞమూర్తయే నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం వరదాయ నమః. ఓం వాసవానుజాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం సమదృష్టయే నమః. ఓం సనాతనాయ నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం జగత్పూజ్యాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం అసురాంతకాయ నమః. ఓం సర్వలోకానామాంతకాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనంతవిక్రమాయ నమః. ఓం మాయాధారాయ నమః. ఓం నిరాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం ధరాధరాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం మిత్రపంచాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం భక్తవస్యాయ నమః. ఓం మహోదారాయ నమః. ఓం పుణ్యకీర్తయే నమః. ఓం పురాతనాయ నమః. ఓం త్రికాలగ్నాయ నమః. ఓం విష్ణురస్రవసే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః.
నానావిధ
పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి.
లాస్ట్ హిరణ్యవర్ణం తెప్పిస్తాం. చాలు పా. ధూపం ఇప్పుడన్నా దండిగా ఇయ్యండి అయ్యా, ఇంత దండిగా తీసుకొని అయినా సువాసన వెదజల్లుతుండాలి. యత్పురుషం వ్యధతు కథితాప్యకల్పైన్ ముఖం కిమస్య కౌబాహుకాబూరుబాదో ఉచ్యేతే. దశాంగం గుగ్గులోపేతం సుమంధం సుమనోహరం ధూపం గృహాణ దేవేశ సర్వదేవ నమస్కృత సత్యనారాయణ స్వామినే నమః. వనస్పతి రస దివ్య నానాగంధ ఆగ్రేయ సర్వభూపోయం ప్రతిగృహ్యతాం. దండిగా తీసుకోవాలి. ధూపమాఘ్రాపయామి. బ్రాహ్మణో ముఖమాసీత్ బాహురాజన్యకృతపూరు తతచ్చేద్వేష్యం ప్రత్యహస్వతంత్రజాయత ఘృతాత్వన్యసంయుక్తం మన్నినాయోజితం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోక్యం దిగ్రామ సత్యాన్ స్వామిని దీపం దర్శయామి. అధ నైవేద్యం కథలకు కూడా ఇస్తాం, అంత నైవేద్యం పెట్టు. ఓ తట్ట లేదా నాయన? ఆ తట్ట తీసుకో, దాని మీదే తీసుకో ఆయన. తమలపాకులు పెట్టు.
ఇది ఒకటి, ఇదొకటి, ఇదొకటి. ఒకటి అరటిపండు. ఓం భూర్భువ స్వః చంద్రమా మనసో జాతః చక్షు సూర్యో జాయత ముఖాదింద్రశ్చ అగ్నిశ్చ ప్రాణాద్ వాయుర్జాయత సవర్ణస్థాన మధ్యే మణిగణగజితే గోకృతాక్తాం సుపక్వాన్ భక్ష్యాన్ భోజాశ్చరేహ్యాన్ చోష్యమన్నం నిధాయ నానాశాఖైరూపేతం దధి మధ స గుడక్షీరపానీయుతాంబులం చాపి విష్ణు ప్రతిదివసం అహం మానసే కల్పయామి రాజాన్నం సుపసంయుక్తం శాఖచోషితం ఘృతవక్ష సమాక్తం నైవేద్యం ప్రతిగోం భూర్భువస్వ తత్సదన్ భర్గదండేన ప్రసత్యం తత్ అమృతమస్థమృతోపస్థనమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వామి వ్యానాయ స్వాహ ఉదానాయ సమానాయ స్వాహ పరబ్రహ్మణే స్వాహ సత్యనారాయణ స్వామినే నమః. ఖండ శర్కర సమ్మిశ్ర గోధుమ యవన సమర్పయామి. తదనంతరే శుద్ధ్యర్థం బహువిధ ఫలాని సమర్పయామి. జనాని సర్వత్ర భోజనం సమర్పయామి. హస్తప్రక్షాళనం యుద్ధాజం సర్వం శ్రీ సత్యనారాయణ అర్పణమస్తు. నాభ్యాసీదంతరిణ సమర్పత్య భూమింది తథా లోకం భూగి బలం నాగవల్లి దళేరిత ముక్తాచూర్ణ తాంబూలం అక్షింతలి. ఇప్పుడు ఒక హారతి. వేదామేతం బ్రహ్మంతం ఆదిత్యోనంతం సర్వాణి రూపాణి మిచ్చింద నామాని కృతాభేదస్తే సర్వం ప్రజామే గోవాయామృతత్వాయ జీవిత్యాతాం జనుష్యమాణాం చామృతే సర్వే ప్రతిష్ఠితాం. అధర్వ పిబతు మే గోపాయ రసమన్నమిహాయదే అబద్ధాయో సీతతనో అని సా పితరం కృణు పశు మే గోపాయ ద్వివాదో ఏ చతుష్పదాష్ట అశ్చైకాగ్నయే చైక ఆశుక సప్రధా సభాం మే గోపాయ చ సభాసదః తానింద్రియవతః కురుమాయుతం ఉపాసతే హే బుద్ధియం గోపాయామృతం తం ద్రయి పితా విదురుసామాని అమృతాం నతమాహంసి యతో కామత్సం పురుషం అభిప్రదజ్ఞాగస్త్రియా మహాప్రసమ్రాజంచ విరాజంచాపి రాష్ట్రస్య ముఖే సృజామహి. ఓ నమస్తోనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షశిరోర్వాణ నీరాజనం గృహాణేదం పంచవర్తి సంయుక్తం తేజరాజమయా దత్తం గృహాణం తం సురేష్ సత్యనారాయణ స్వామి కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
అక్కడ పెట్టి మంత్రపుష్పం చదువు. కొంత నాకు మళ్ళీ తీసుకుందాన్ని ముందు. తమేవం విద్వాన్ అమృతై భవతి నాణ్యః పంథాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వం
ఉపజీవతి పతిం విశ్వేశ్వాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా
ఆత్మా నారాయణ ప్రహ
నారాయణ పరం బ్రహ్మ
తత్వం నారాయణ పరః
నారాయణ పరో ధ్యాతా
ధ్యానం నారాయణ ప్రహ దృశ్యతే శ్రూయతే అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య అంతర్బహిష్య తత్సర్వం సముద్రేంతం విశజంభువం కుహులం చాప్యధోముఖం అధో నిష్ట్యాని తచ్చాంతేనాభ్యాం ఉపరితిష్టతి విశ్వశ్చాయతనం మహతు సంతతం శిలావిస్తులం పత్యాకోశన్నిభం తచ్చాంతే తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశార్చిర్విశతౌంఘాసోగ్రభూతివచంతిష్టన్నారమజరక్కీర్యమూర్తి అందాపయతి స్వందేవాదమస్తక
తస్య మధ్యే వన్నిసికా అనియోర్భావ్యవస్థితः నీలతో యతమధ్యస్థారుజ్జుల్లేకే భాస్వర
అక్షింతలు.
తస్య ఆశిఖాయా మధ్యే వ్యవస్థితः స బ్రహ్మ స శివः స హరిశ్చ
అక్షింతలు. దండిగొండి.
సోక్షరः పరమస్వరాట్ రాజాధిరాజాయ
అందరికీ పెట్టుకో.
నమో వయం why
శ్రవణాయ కుర్మహే అందరికీ.
సమేకామాం
అమ్మా వేసి పోతురండి.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
వెంటనే ఇట్లా పోండి. అది తగ్గమ్మా. వేసి పా. ఆ తట్టది అమ్మా.
శ్రీ సత్యనారాయణ స్వామి నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి.
చకచక. వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి.
ప్రదక్షిణం చేస్తామట.
చెయ్యి నాయన, నీ కొరకే నేను చేయిస్తుండే, నాకేం సన్యాసిని.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. ప్రదక్షిణం కరిష్యామి. సర్వభ్రమ నివారణం సంసార సాగరాత్మానం త్వం ఉద్ధరస్వ మహాప్రభో. శ్రీ సత్యనారాయణ స్వామి నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఆత్మప్రదక్షిణమస్కారాం సమర్పయామి. అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యసూదనం హృషీకేశం జగన్నాథ వాగీజం వరదాయ కం సుగుణం చ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనానందం జానకీ వల్లభం హరిం. ప్రణమామి సదా భక్త్యా నారాయణమజంబరం. దుర్గమే విషమే ఘోరే శత్రూణాం పరిపీడితే విస్తాయతే సర్వేషాం తథా నిష్ఠుభయేషు చ. నామాని ఏతాని సంకీర్త్య ఫలమీప్సితమాప్నుయాత్. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతా విశ్వే ఏన తస్మై నమో నమః. సత్యనారాయణ స్వామి నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి. అక్కడ రాయించాను. ఎవనికి కావాలా? ఇదం ఫలం మయా దేవం స్థాపితం పురస్తదా తేన మే సఫలావ్యాప్తి జన్మ జన్మని స్వామినే నమ ఫలం సమర్పయామి. మళ్ళీ చూస్తాం. అథ కథాశ్రవణం. మగవాళ్ళు కూడా రండి అయ్యా. మళ్ళీ ఒక్కసారి అక్షింతలు పెట్టిండండి. కథ అయినాక నమస్కారం.